తెలంగాణ రాజ్యాధికార పార్టీలో చేరిన యువకులు PVR TV 9 news Mancherial జిల్లా ప్రతినిధి. తెలంగాణ రాష్ట్రంలో 90% ఉన్న ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వర్గాల ప్రజల బతుకులు మారాలంటే తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ రాజ్యాధికార పార్టీ అధికారంలోకి రావాలని తెలంగాణ రాజ్యాధికార పార్టీ మంచిర్యాల జిల్లా అధ్యక్షుడు మహేష్ వర్మ అన్నారు, శనివారం రోజున భీమవరం మండల కేంద్రంలో ఏర్పాటు చేసిన విస్తృత స్థాయి సమావేశంలో మాట్లాడుతూ కొన్ని సామాజిక వర్గాలే రాజకీయ ఆధిపత్యాన్ని చెలాయిస్తూ మిగతా వర్గాలను అణగదొక్కుతున్నాయని, కాబట్టి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ ప్రజలు చైతన్యవంతమై రాజ్యాధికార దిశగా పోరాడాలని అన్నారు, భీమారం మండలానికి చెందిన పలువురు పార్టీలు చేరడంతో వారికి కండువా కప్పి సాదరంగా ఆహ్వానించడం జరిగింది, ఈ కార్యక్రమంలో మంచిర్యాల జిల్లా అధ్యక్షులు మహేష్ వర్మ, సోషల్ మీడియా కన్వీనర్ మహమ్మద్ లతీఫ్, పాకాల దినకర్, దీపక్, శ్రీపతి సాయి కుమార్, పడాల శివతేజ, భీమారం మండల నాయకులు దెబ్బతి శంకర్, తగరం రాజ్ కుమార్, పింగిలి గట్టయ్య, బండి రాజు, కాల్వ మధుకర్, సయ్యద్ హకీం పాషా, మీనుగు సతీష్, దండవేన శ్రీకాంత్, మారం రమేష్ పాల్గొన్నారు.
ఈరోజు భీమారం మండల కేంద్రంలో దెబ్బేటి శంకర్ గారి అధ్యక్షతన ఏర్పాటు చేసినటువంటి సమావేశంలో భీమారం మండలంలోని వివిధ వర్గాలకు సంబంధించినటువంటి ప్రజలు ఈరోజు మల్లన్న గారి చైతన్యాన్ని చూసి రానున్నటువంటి రోజుల్లో వచ్చేది బీసీ రాజ్యమే, అది మల్లన్న గారితోటే అని విశ్వసించి తెలంగాణ రాజ్యాధికార పార్టీలో జాయిన్ కావడం జరిగింది. వారందరికీ కూడా హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తూ పార్టీలోకి ఆహ్వానించడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా చైతన్యమవుతున్నారు, వచ్చేది బీసీ రాజ్యమే, మన హక్కులు వాటాను మనం సాధించుకుందాం, మన రాజ్యాధికారాన్ని మనం సాధించుకునేందుకు అన్ని వర్గాల ప్రజలు సంఘాలకు పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్కరూ మల్లన్న గారు స్థాపించినటువంటి తెలంగాణ రాజ్యాధికార పార్టీలో పాల్గొని సభ్యత్వం తీసుకొని కలిసికట్టుగా పనిచేసి మన ముందుకు సాగాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మంచిర్యాల జిల్లా నుంచి నేను పిలుపునిస్తా ఉన్నాను.